నులి పురుగుల నివారణకు పిల్లలంతా తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలను వేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించారు. జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని గంట్యాడ మండలం జిల్లా పరిషత్ పాఠశాలలో ఆయన మంగళవారం ప్రారంభించారు. పాఠశాల విద్యార్థుల చేత ఆల్బెండజోల్ మాత్రలను మింగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కడుపులోని నులి పురుగులను నివారించేందుకు 19 ఏళ్లలోపు పిల్లలంతా ఈ మాత్రలను తప్పనిసరిగా వేసుకోవాలని కోరారు. కడుపులో నులి పురుగులు ఉంటే పిల్లల్లో పోషకాహార లోపం ఏర్పడుతుందని, పెరుగుదల మందగించి బలహీనంగా తయారవుతారని అన్నారు. నులి పురుగులను నిర్మూలించడానికి ఆల్బెండజోల్ మాత్రలను ఒకే డోస్ కింద వాడాలని సూచించారు. దీనికోసమే జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో నులి పురుగుల వల్ల కలిగే అనర్థాలు నిర్మూలన పద్ధతులపై షార్ట్ ఫిల్మ్ ప్రదర్శించారు. పాఠశాలలో వర్షపు నీరు నిల్వ ఉండకుండా క్రషర్ డస్ట్ వేయాలని, శిథిలమైన భవనాలను తొలగించాలని కలెక్టర్ ఆదేశించారు. DEO Manikyam Naidu, DM and HO doctor Jeevan Rani, RBSK programme officer doctor Subrahmanyam, exams coordinator Sanyasiraju, tahsildar Neelakanteshwar Reddy, MEO Venkatrao, పాఠశాల హెచ్ఎం ఏ ఝాన్సీ, ఉపాధ్యాయులు, ఆసుపత్రి వైద్యులు, వైద్య ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం మనిషి చూసుకున్నామా? మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారు? ఏ క్లాస్ వాళ్ళు ఉన్నారు? మీరే ఎక్కువ మంది ఉన్నారు. ఎన్ని సెక్షన్లు ఉన్నాయి 10th? 40 అంటే 120 మెంబర్స్ ఉన్నారు. 102. మీరు 10th class తప్పేది ఎవరు? చేతులు దించండి. మళ్ళీ ఎత్తండి. 10th class చేతులు ఎత్తండి. అందరూ ఎత్తారా? ఎంగేజ్మెంట్ అయింది, ఎంగేజ్మెంట్ అయింది ఇంతకుముందు గురువారం. పొద్దున్నే ఒకసారి కన్ఫర్మేషన్. Yes madam, yes.
మీరు అంత దూరం వెళ్తే చిన్నగా కనపడతావా? దగ్గరుండి మనం దూరం చిన్నగా కనపడతాం.
కొంచెం వెనకండి మీరు ఏమండి?